హలో హాయ్ అండి రైతన్నలందరికీ నమస్తే. మీరు చూస్తున్నది TBN agriculture YouTube channel. నేను మీ భాస్కర్ నాయుడు. అయితే మనం వచ్చేసి ఈరోజు హావల్గి గ్రామంలో ఉన్నాం. అలానే విడపనకల్లు మండలం ఇది అనంతపూర్ జిల్లా. అయితే ఇక్కడ బళ్ళారి కూడా దగ్గర అవుతుంది, రూపన్గుడి కానీ బళ్ళారి కానీ ఈ సరౌండింగ్ ఏరియాలో ఎక్కువగా అధికంగా పండించే పంటల్లో డబ్బీ మిరప రకం అండి. ఈ డబ్బీ మిరప రకంలో వచ్చేసి ఈ హావల్గి గ్రామంలో దాదాపు ఎన్ని ఎకరాలు పడతా ఉంటుందన్న మిరపేడ?
మీరు దాదాపు అంట ఒక 500 ఎకరాలు.
200 ఎకరాలు. మీరు ఎన్ని ఎకరాలు వేశారు?
మేము వేసేది 8 ఎకరాలు వేసాం.
8 ఎకరాలు వేశారు.
8.
8 ఎకరాలు. మీ పేరునా?
నా పేరు శేషప్ప.
శేషప్ప. అయితే మీరు వచ్చేసి కరెక్ట్గా మీరు నా ద్వారా ఏదైతే ఉందో మీ తోటలో స్ప్రేయింగ్ చేయడం స్టార్ట్ చేసింది ఒక 18 రోజులు 20 రోజులు అవుతా ఉంది.
అవుతుంది అన్న.
అంటే మీరు ఏదైతే 20 రోజుల తోటకి ముందు మీ తోట ఎట్లా ఉండేది ఒకసారి చెప్పండి మీ మాటల్లో.
అన్న నెల్లి బాగా నాకిండా ఓ 15-20 రోజుల నుంచి గ్రోత్ గీతి మీ మందులు వాడినప్పటి నుంచి
ఓకే, మందులు వాడినది పక్కన పెట్టేసే తర్వాత ఎట్లా ఉండేది చెప్పు ఫస్ట్ వాడక ముందు.
సనా వాడికి ముందు రోజు సనా నెల్లి నాకి చెట్టు డల్ అయిపోయింది. మన
ఏమన్నా ఉన్నాయా మొక్కలు చూపించడానికి?
ఉండవు కిందన.
చూపియండి ఒకసారి మొక్కలు ఏ విధంగా ఉండేది. అంటే ఇది వదిలే, ఇది సరిపోతుందా?
సరే అంత మాత్రం ఉన్నా ఆ రకంగా ఆ రకంగా ఆ రకంగా ఆ రకంగా ఆ రకంగా మొత్తం మొత్తం.
ఈ రకంగా ఉండేనా? ఇట్లా చూడండి, ఈ వీడియో చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఉండేది మొత్తం మీద. ఇలా ఉన్న తోటని మనం ఏదైతే ఉన్నాయో మనము చెప్పిన దాంట్లో స్టెప్ బై స్టెప్ 3 రౌండ్లు జస్ట్ 3 స్ప్రేలు చేయించాము. ఎంత ఘోరంగా ఉంది చూడండి. అసలు ఈ యాక్చువల్ కంటే ఏ మందు కొట్టినా క్లియర్ అవ్వదు ఇది. యాక్చువల్గా అంటే మీరు చాలా రకాలు ట్రై చేసి ఉంటారు.
చేసాం
ఎన్ని రకాల మందులు కొట్టారు చెప్పండి, పేర్లు ఐడియా ఉన్నాయి చెప్పు నాగేశన్న.
ఎందుకు ఐడియా లేవు, పేర్లంటే ఐడియా లేవు.
సిలువ కొట్టినాం, అన్నీ కొట్టినాం.
ఏమేమి ఇంకా ఎక్కువ ఏమేమి కొట్టింటారు
ఎక్స్మాస్ కొట్టినాము,
గ్రైసియా
గ్రైసి ఎక్స్ప్రెస్
గేసియా
అనేవి, గ్రైసియా అనేవియా.
చెప్పు, నువ్వు కూడా చెప్పు, ఇబ్బంది ఏం లేదులే, ఐడియా ఉండేటివి చెప్పు. అన్నీ కొట్టారు, రకరకాల
రకరకాల కొట్టాం, కంపెనీ కంపెనీ కొట్టాం కొట్టాం.
మందులు కొట్టారు. కొట్టిన తర్వాత మళ్ళీ నాది ఎలా ఐడియా వచ్చింది మీకు?
మాకు ఐడియా వచ్చిన సెల్లులో యూట్యూబ్లో చూసి, యూట్యూబ్లో చూసి నిన్ను
ఓకే
ఫాలో అయినాము.
ఫాలో అయినాం అంతవరకే.
ఓకే ఓకే. మీకు ఫోన్ చేసిన తర్వాత మీరు మీతో వీడియో కూడా పెట్టించుకున్నా నేను, ఆ వీడియో కూడా మన దగ్గర ఉంది.
పెట్టించుకున్నాం ఉండదు.
ఆ రోజుకి ఏదైతే నేను ఏం చెప్పానో 3 స్ప్రేలు కొట్టండి ఖచ్చితంగా రికవర్ చేసుకుంటూ వచ్చేస్తాను, దాన్ని ఇమీడియట్లీ తొందరగా రికవర్ అవ్వదు కూడా అని చెప్పాను నేను.
చెప్ప చెప్ప
ఇంత ముదురుంటే ఏ మందు కొట్టినా తొందరగా రికవర్ అవ్వదు.
కాదు కాదు
అయితే నేను ఏం చేశాను, ఫస్ట్ ఫస్ట్ ఇవ్వడమే మీకు మెటాఎక్స్ ఇవ్వడం జరిగింది.
Metax.
Bhumitra Organics వాళ్ళది మెటాఎక్స్, దాంట్లోకి వచ్చేసి ఇండోఫిల్ కంపెనీ వాళ్ళది హొకోరి కాంబినేషన్ అండి. హొకోరి ఇవ్వడం జరిగింది మెటాఎక్స్లోకి. దాన్ని చేసిన 6 రోజులకి ఏదైతే ఉందో మోనోక్రోటోఫాసు, రోగరు, అక్టారా లిక్విడ్ వేయించాను. దాని తర్వాత మళ్ళా 6 రోజులకి ఏదైతే ఉందో ఇది చేయడం జరిగింది. అంటే ఎట్లా 6 రోజుల కంటే అది మెటాఎక్స్ చేసిన తర్వాత 6 రోజులకి అది వేసాడు. వెంటనే 3 రోజులకి ఇమీడియట్లీ, 3 రోజులు కూడా లేదు కదా, 2 రోజులకే కదా, ఇమీడియట్లీ తొందరగా కొట్టించాను స్ప్రే కూడా.
రెండు రోజులు
ఎందుకంటే ఈ రకంగా ఉన్న తోటని మనం ఈ విధంగా తీసుకురావడం అయితే జరిగింది. ప్రజెంట్ సిచ్యువేషన్లో తోట మొత్తం చూసుకోండి, అధికంగా పూత కానీ అన్ని రకాలుగా ఎక్సలెంట్గా ఉంది. నేను చెప్పడమే కాదు, మీరు చెప్పండి అన్న.
లేదు, బాగుందన్న.
లేదు లేదు, బాగుంటుంది. మేమంతా ఫస్ట్ 7.8 ఎకరాలకు కలిసి 7.8. ఇప్పుడు మాకు ఈ మందులు 3 స్ప్రేలు కొట్టినాక ఇప్పుడు రికార్డ్ అయింది చేను.
నమ్మకం వచ్చిందా ఇప్పుడు మందుల మీద?
నమ్మకం మీద వచ్చింది, పెట్టచ్చు.
మనం చెప్పే మందులు బాగానే ఉన్నాయి కదా, పని చేస్తున్నాయి కదా.
పని చేస్తున్నాయి.
సపోజ్కి మీ తోట ఉన్న పరిస్థితికి మీరు ఏమనుకున్నారు? ఉన్న వాస్తవమే చెప్పండి.
మాది 8 ఎకరాలు 7 పంట లేప్ప అనుకున్నాం మేము.
మరి ఈరోజు అదే ఆ రోజు 20 రోజుల కింద అనుకున్న మాట ఇప్పుడు ఎలా ఉంది?
ఇప్పుడు మేము మనిషికి చేనులకు వస్తే మనిషి సంతోషం అవుతుంది, ఆనందంగా ఉండదు.
ఆనందంగా ఉంది. మొత్తం 8 ఎకరాల స్ప్రేకి ఇదండి తోట పూత కానీ ఎక్కడైనా చూసుకోండి, వీడియోలో కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు టైం దాదాపు 1:30 అయినా కూడా చల్లని వాతావరణం ఉంది, చాలా చల్లని వాతావరణం ఉంది. పూత కూడా క్లియర్గా కనిపిస్తుంది కాబట్టి ఎంత న్యాచురల్గా ఉంది చూడండి తోట కూడా. ఏమైనా వచ్చే చిగురు తెల్లగా అవుతుందా, నలుపు వస్తుందా?
లేదు, నలుపు వస్తుంది, నలుపు వస్తుంది,
వచ్చేటప్పుడు చిట్టు చిట్టు ఆకులు నీట్గా వస్తున్నాయా, ఎట్లా వస్తున్నాయని అడుగుతున్నా.
నీట్గా వస్తున్నావు, చిట్టి చిట్టి ఆకులు నీట్గా వస్తున్నావు.
ఆకం నీట్గా వస్తున్నదా?
గెనుపులు దగ్గర దగ్గరగా ఉన్నాయా?
గణిత దగ్గర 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 దగ్గర
గెనుపులు దగ్గర దగ్గర
దగ్గర దగ్గర గెనుపులే.
దగ్గర దగ్గర
అదొక మొక్కే కాదండి, ఏ మొక్కనైనా చూసుకోండి. ఇది కూడా చూపియాను ఒకసారి, ఎంత ముదురున్న దాని మీద ఎంత నీట్గా అవుతుంది చూడండి.
లేదు, దగ్గర దగ్గర వస్తున్నది,
ఏ మొక్కైనా చూసుకోండి, చాలా నీట్గా అవుతా ఉంది.
నీట్గా వస్తుంది.
ఇక్కడ కూడా చూడండి ఒకసారి, ఏ మొక్కనైనా చూసుకో నీట్గా అవుతా ఉంది. పూత కూడా మంచి పూత, గ్రోతు. పిందెలు దిగుతున్నాయా?
దిగుతున్నా దిగుతున్నా దిగుతున్నా.
పిందెలు కూడా స్టార్ట్ అయిపోయినాయి కదా, పిందెలు కూడా స్టార్ట్ అయిపోయినాయి.
స్టార్ట్ అయింది. చెట్టు క్లియర్ ఉండేదంతా పింజ దిగుతున్నది, దిగుతున్నది.
పింజ కూడా దిగుతూ ఉంది. హ్యాపీనా మరి మీకు ఇప్పుడు?
యాపీ యాపీ యాపీ.
ఏ హ్యాపీ హ్యాపీ
ఎందుకంటే మీరు పెట్టిన పెట్టుబడి డబ్బులు మీకు యాక్చువల్గా అంటే ఇప్పుడు సపోజ్కి ఎకరానికి 1500 రూపాయలు, అది మీరు 8 ఎకరాల సాగుకి కొడతా ఉన్నారు. 1500 రూపాయలు వర్తబుల్లేనా?
వర్తబుల్ వర్తబుల్ వర్తబుల్.
ఉందా? 1500 రూపాయలు పెడితే అది పని చేసిందా?
ఉండ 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 పని చేసింది కాబట్టి నేను కానీ రానా చూసి రానా పిల్లంపించినాము మరి.
వచ్చినాను చూసినాను. ఇప్పుడు దగ్గర దగ్గర వజ్రకడూరులో ఏదో గుళ్ళెం ఏదో చూసి వచ్చిన ఒక విలేజ్ వజ్రకడూరే అనుకోండి, ఆడ ఒక ఫీల్డ్ చూసుకొని గ్రీన్ చిల్లీ ఫీల్డ్ చూసుకొని డైరెక్ట్ మీ దగ్గరకే వచ్చాను.
రైట్
ఆ రోజు కూడా చెప్పడం కూడా ఇప్పుడు అన్న వీడియో తీస్తున్నాడు. అన్న దగ్గరికి నేను మీరు ఏదైతే కొట్టారో మెటాఎక్స్ కొట్టిన తర్వాత ఇమీడియట్లీ మళ్ళీ మూడో స్ప్రే అయిపోయే లోపు నాలుగో స్ప్రే ఖచ్చితంగా కలుస్తాను, చూస్తానని కూడా చెప్పాను.
రైట్ జరిగింది జరిగింది.
అదే విధంగా రావడం జరిగింది. ఇప్పుడు హ్యాపీ కదా మొత్తానికి?
మొత్తం హ్యాపీ హ్యాపీ.
హ్యాపీ హ్యాపీ అన్న.
ప్రతి రైతుకు చెప్పొచ్చా?
చెప్పొచ్చు అన్న, చెప్పొచ్చు.
చెప్పొచ్చు చెప్పొచ్చు చెప్పొచ్చు.
ఏమి డోకా లేదు కదా?
ఏమి డోకలేదు, ఏమి డోకలేదు.
డోకా లేదన్న.
బాగా కళ్ళు ముచ్చుకొని వేయచ్చు వేయచ్చు.
కళ్ళు ముచ్చుకొని ఇవ్వచ్చు. ఏమేం పోయింది క్లియర్గా?
క్లియర్గా అంటే మాకు నెల్లి ముద్ర బూడిది బూడిది బూడిది
కింద ముద్ర
బూడిది బోదులే, తెగులు మందు కాదు అది.
తెగులు ముందు కాదు, బూడిది అంటే బూడిది కింద మచ్చ మచ్చ.
ఓకే, కింది ముడత పోయింది, పై ముడత
ఓకే, ఏనా పోయింది,
పైన ముద్ర
పోయింది, నల్లి పోయింది, త్రిప్స్ మైట్స్ క్లీన్ పోయిందే.
క్లీన్ పోయింది, క్లీన్ పోయింది.
క్లీన్ పోయింది, క్లీన్ పోయింది.
అదే అదే నువ్వేమంటావు వినయ్? యువకుడు కదబ్బా, నువ్వు చెప్పు ఫార్మర్స్కి. ఇప్పుడు నీ వీడియోలు చూస్తూ ఉంటారు, మాట్లాడు ఊకంటే ఎట్లా?
అంతగా ఐడియా అంతగా.
ఇదేనండి వీడియో. మొత్తానికైతే రైతన్నలైతే హావిల్గి గ్రామంలో చాలా హ్యాపీనే.
హ్యాపీ అని చెప్తా కదా.
ఓకేనండి, ఓకే, thank you.